అంతా రామమయం. రామచంద్ర, ఈ జగమంతా రామమయం, అంతా రామమయం. తండ్రి, నీ లేని చోట ఒకటి ఉందా నాయన? ఈ జన్మకు నిన్ను చూడడం, నీ నామస్మరణ చేయటం ఇవి కాక ఏమైనా ఉన్నాయా తండ్రి? ఎప్పటికి వస్తుందో కదా అయోధ్య రాముడిది గుడి నిర్మాణం అని కలలుగంటున్న నాకు ఈ వృద్ధాప్యంలో ఇంతటి మంచి రోజు ఒకటి వస్తుందని నేను అనుకోలేదు తండ్రి. ఇది కదా శుభము, ఇది కదా అసలైన పర్వదినము, ఇది కదా నా జీవితానికి సుదినము. తండ్రి రామా, ఇంకా నాకేం కావాలి నాయనా ఈ జీవితానికి? ఈ చివరి గడియల్లో ఇక నీ నామస్మరణ తప్ప ఇంకేం అవసరం లేదు తండ్రి. ఇంత మంచి వార్త విన్న తర్వాత, ఈరోజు నీ వేడుకలు చూసిన తర్వాత నాకు ఇంకా ఏం కావాలి నాయన? రామచంద్ర, రామ, శ్రీరామ, జై రామచంద్ర, జై జై రామచంద్ర, రామ, పావన రామ, రఘురామ, కారుణ్య రామ, తండ్రి పరంధామ, శ్రీరామ, శ్రీరామ, శ్రీరామచంద్ర ప్రభో.